ఎంతో మంది అడుగుతున్నారు ఈ శారీస్ కోసం. అజరక్ మోడల్ సిల్క్ శారీస్ అండి ఇవి. వీటిని మోడల్ సిల్క్ అంటారనమాట. ఈ క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉంటుందంటే స్కిన్ మీద పడితే అసలు ఇంకా అసలుకి చీర మన ఒంటి మీద ఉన్నట్టు ఉండదండి, అంత మెత్తగా ఉంటుంది. వీటికి మీకు పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఒకేలాగా ఉంటాయి. ఇంకా శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయన్నమాట. ఫుల్ ఫేమస్ అయిపోయాయి కదండి. మనం కొంచెం తేవడం లేట్ అయింది, అందరి దగ్గర ఉన్నాయి కదా అనుకున్నా. బట్ అయినా కూడా ఒకసారి డిజైన్ ట్రై చేయకపోతే ఎట్లా, అందరు అడుగుతున్నారని చెప్పి నేను ట్రై చేశానండి. జస్ట్ ఓన్లీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. మన దగ్గర వచ్చేసి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి నేను కలర్స్ కూడా షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నది white and violet colour combination అండి. మీకు బ్లాక్ కలర్లో పళ్ళు వచ్చేసింది. పళ్ళు చూడండి, ఈ శారీకి పళ్ళు బ్లౌజే ఫుల్ అందమండి. చాలా చాలా బాగుంది అసలు. మీద వేసుకున్నా కూడా నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి శారీ. సో దీంట్లో మనకి కలర్ షేర్ చేస్తున్నాను. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించలేమండి. మీకు లోపల వచ్చేసి మంచిగా చాలా బాగుంటది పళ్ళు. కాకపోతే మీకు బాడీ పార్ట్ వచ్చేసి మాత్రం ఇక్కడ నేను చూపించేదే ఉంటుంది, పళ్ళు డిఫరెంట్ ఉంటుందండి. అన్నిట్లో మీకు రెడ్ మిక్స్ అయి ఉంటుంది అనమాట పళ్ళుకి, ఇది మాత్రం చెప్పగలనండి. జస్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నేను కలర్స్ అన్ని క్లియర్గా షేర్ చేస్తున్నాను చూడండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. ప్రైస్ ఎనిమిది వందల యాభై రూపాయలు.